సో లక్ష రూపాయలతో స్టార్ట్ అయింది కదా, ఇరవై రెండు సినిమాల్లో నేను ముందు అడిగినట్టు హైయెస్ట్ పారితోషికం దేనికి తీసుకున్నారు?
మిగతా అన్నీ కూడా ఓన్లీ కాస్ట్యూమ్స్ చేసినట్టుగా తీసుకున్నాను నేను. ఇప్పుడు వాటికి
అంటే ఆ తర్వాత మెటీరియల్స్ సపరేట్గా వాళ్ళే తేవటం ఇవన్నీ జరుగుతుంది, కానీ మీ మీకు పర్సనల్గా
అప్పట్లో నలభై యాభై వేలు ఏది ఈ ఒక్కడ రామారావు గారు కుట్టిన కాస్ట్యూమ్స్కే, మిగతా ఆర్టిస్టులకి మిగతా వాళ్ళకి వేరు వేరే సపరేట్గా ఉంటాయి అన్నమాట.
కాస్ట్యూమ్స్కే.
అలా మరి
సో ఇన్ని సినిమాల్లో ఏ సినిమాలో ఏ కాస్ట్యూమ్స్కి మీరు ఎక్కువ శ్రమ పడాల్సి వచ్చింది? ఎన్టీఆర్ గారి కాస్ట్యూమ్స్
అందులో గజ దొంగకి ఒక దానికి కొంచెం బాగా వర్క్ చేశాను సార్. గజ దొంగలో ఎందుకంటే ఆ బ్లాక్
లైటింగ్ అని రావాలని ఎలా?
బ్లాక్ డ్రెస్ మీద గోల్డ్ వర్క్ చేయటం, ఆ సింబల్లో వర్క్ చేసుకోవటం. అలాగే తర్వాత మాకు నచ్చినది ఎక్కువగా వేటగాడండి. వేటగాడు కూడా ఇవాళ కూడా ఆ సినిమాని చూస్తుంటే అది ఆయన అసలు మనం కుట్టామా అన్న భావం కలుగుద్ది. ఎందుచేతంటే ఆ యంగ్గా యూత్గా ఆ ఫ్లవర్స్ ఇప్పుడు ఇప్పుడు వాడుతున్నారు అంత పబ్లిక్ ప్రజలు.
ఓకే.
అది ఆనాడే ఎప్పుడు ఇంట్రడక్షన్ చేసిన. ఇవాళ బెల్ బాటమ్ ప్యాంట్లు బెల్ అనేసి ఆనాడేస్తే ఇవాళ ఏంటంటే బూట్ కట్ అనేసి పబ్లిక్ అదే స్టైల్ రన్నింగ్ అనమాట. ఆ రకమైన మార్పులు ఆనాడు ఏదైతే చేసామో ఇవాళ ప్రజెంట్ అదే జరుగుతూ ఉన్నాయి.
ఇది సైకిల్ అండి, జనరల్గా ట్రెండ్ అనేది.
సైకిల్ జరుగుతుంది. కానీ ఇప్పటికీ వస్తూ ఉంటారు మా దగ్గర చాలామంది కస్టమర్లు. అన్నగారు కాలరు పెద్ద పెద్ద కాలర్లు వేయించుకొని కొన్ని కొంతమంది స్టేజీ ఆర్టిస్టులు కొంతమంది వచ్చేసి అలాగే కావాలి, అలాగే చేయాలి, అలాంటి డ్రెస్సులు కావాలని చెప్పడానికి అడగడానికి వస్తూ ఉంటారు.